అందరికీ, మహిళలందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. యాక్చువల్గా నేను ఈ పొజిషన్లో ఇక్కడ ఉన్నానంటే దానికి కారణం grace of God and next with the support of the family members and my parents behind the. యాక్చువల్గా ఇన్ my opinion ఏంటంటే, లేడీస్ అనేవాళ్ళు చాలా చాలా strong when compare to others. కానీ సమాజంలో ఎలా ఉంటుందంటే, లేడీస్ని ఒక వీక్గా పోర్ట్రే చేస్తుంటారు. So they are completely wrong. యాక్చువల్గా శక్తి అనేది లేడీతో మనం పోలుస్తుంటాం. సో ఈ ప్రపంచంలో కూడా చాలా పవర్ఫుల్ ఎవరు అంటే మహిళలే. ఈ కాలంలో ఏమైందంటే, చాలా మటుకు పిల్లలు 10th class వరకు ఆడపిల్లల్ని చదివిస్తున్నారు. నాకు తెలిసి మ్యాక్సిమం ర్యాంక్స్ అన్నీ ఆడపిల్లలకే ఫస్ట్ వస్తుంటాయి స్కూల్స్లో. బట్ దాని తర్వాత ఏమవుతుందంటే, పెళ్ళికి ఇంకా చాలే అనే థాట్లో వెళ్ళిపోతుంటారు. సో పేరెంట్స్ అందరికీ కూడా నేను తెలియజేయడం ఏంటంటే, ఈ మీడియా ముఖంగా మీ పిల్లల్ని 10th తర్వాత కూడా బాగా చదివించండి. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు. అమ్మాయిలు ఒక ఫ్యామిలీని నిలబెట్టగలరు, అదేవిధంగా దాన్ని పడవేసే కెపాసిటీ కూడా కలదు. సో మీరు వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే they will build a better society. So ఒక ఆడపిల్లల చేతిలో మంచి సొసైటీని డెవలప్ చేసే పవర్ ఉంటుంది కాబట్టి, సో పేరెంట్స్ అందరూ కూడా బాగా చదివించండి. ఇంకా ఉద్యోగం అంటారా, సో వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, నేను ఎవరి కింద కూడా నేను బతకట్లేదు, I am selfly independent, I can make decisions అని కాన్ఫిడెన్స్ వస్తుంది. సో సొసైటీలో కూడా ఫేస్ చేసే ఒక కాన్ఫిడెన్స్ని పేరెంట్స్ చదివిపించి ఉద్యోగం ఇచ్చి ఇవ్వాలని కోరుకుంటున్నాను. మరియు ఇంకా సొసైటీలో కూడా ఆడపిల్లల్ని వేరే విధంగా చూడకుండా, అబ్బాయిలే స్ట్రాంగ్ అని కాకుండా ఇద్దరు సమానంగా పెంచండి, ఇద్దరికీ వాల్యూ ఇవ్వండి, ఇద్దరికీ కూడా అన్నిట్లో కూడా సమానంగా ఇవ్వండి, ప్రతి విషయంలో కూడా ఇంపార్టెన్సెస్ కానీ, ఎస్పెషల్లీ ఆడపిల్లలు డెసిషన్ తీసుకోవాలి అనే వాళ్ళ ఇండివిజువాలిటీకి కూడా పేరెంట్స్గా మీరు దాన్ని హానర్ చేయండి. ఇంటి ముందర ముగ్గు వేసే వాళ్ళు ఆడపిల్లలు, ఆడవాళ్ళే. ఎంత బాగా వేస్తారంటే చాలా కాంప్లికేటెడ్గా ఉంటాయి ఇంటి ముందర వేసే ముగ్గులు కూడా. అది అలా అలా తిప్పి తిప్పి వేస్తుంటారనమాట. ఇంతకుముందు కూడా ఏదో చుక్కల ముగ్గులను వేస్తూ ఉన్నారు. దాన్ని చూస్తే నాకు చాలాసార్లు అనిపిస్తుంది, ప్లస్ నేను కూడా వేస్తాను. సో ఇలాంటి ముగ్గులు ఆడపిల్లలు తప్ప, మహిళలు తప్ప వేరే ఎవరు వేయలేరు. సో అంత మంచిగా వేసే చేతి ఉన్నవాళ్ళు సమాజాన్ని కూడా చాలా బాగా ముందుకు తీసుకెళ్ళరు అని అనుకుంటున్నాను. సో మహిళలందరికీ once again happy Women's Day. Thank.